కూటమి ప్రభుత్వం నాయకులు చెలరేగిపోయారంటే చెలరేగిపోయారనే చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో మొన్న ఏదో జనసేన పార్టీకి సంబంధించిన ఒక లీడర్ పుట్టినరోజు సందర్భంగా ఒక రేవు పార్టీ నిర్వహించారు. ఆ రేవు పార్టీలో ఒక మహిళని ఆ నగ్నంగా అసలు బట్టలు లేకుండా డ్యాన్స్ చేయించిన ఒక వీడియో తెగ వైరల్ అయిపోయింది. జరిగి కానీ ఈ మధ్య కాలంలోనే జరిగింది, తెగ వైరల్ అయింది. ఏదైతే ఆ రేవు పార్టీ నిర్మించిన రేవు పార్టీకి వెళ్ళిన వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు పోలీసులు, కేసుగా నమోదు చేశారు. దాని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు కానీ గురించారు. ఇదేంది పవన్ కళ్యాణ్ గారు ఏమో నీతులు చెప్తారు, వాళ్ళకి సంబంధించిన లీడర్స్ ఏమో మహిళల పంత ఎంత దారుణంగా వ్యవహరిస్తారు అని కామెంట్స్ వచ్చాయి. ఆ పార్టీకి సంబంధించిన ఆ నాయకుడిని కానీ సస్పెండ్ చేశారు పార్టీకి. కానీ రీసెంట్గా ఏదైతే 31st night rave party నిర్వహించారట. ఆ రేవు పార్టీ నిర్వహించిన వీడియోలు చూస్తుంటే ఏంట్రా బాబు ఇంత దారుణంగా తయారు. గతంలో ఏదైతే గుడివాడలో నిర్వహించిన ఏదో క్యాచ్నో అలాంటి ఆటల గేమ్స్ పెడితే ఇంత దారుణంగా అని తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసేది మహిళల మీదే విపరీతంగా మహిళలతో మహిళను తీసుకొచ్చి డ్యాన్స్ లేపేయడము, అసలు ఇంతకుముందు గతంలో ఎప్పుడు లేని విధంగా డైరెక్ట్గా పార్టీకి సంబంధించిన నాయకులే ఈ స్థాయిలో లేడీస్ని తీసుకొచ్చి డ్యాన్సులు వేయడం, రేవు పార్టీలు నిర్వహించడం ఎంతవరకు కరెక్ట్? ఒకసారి వీడియోలు చూడండి, మీరే బిత్తరపోతారు. నా దగ్గర మామూలు వీడియోలోనే ఇంకో కొన్ని లోతుగా వీడియోలు వెళ్తే ఇదేంద్రా బాబు అసలు అని ఆశ్చర్యపోతారు. అంత దారుణంగా బట్టలు లేకుండా డ్యాన్సులు వేయించే విధంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఇది 31st నైట్కి ఇది. చూడు ఇంకా
మొత్తం మనోడు నాకు ఇచ్చేస్తుంది.
<laughs> రెచ్చిపోయారంటే రెచ్చిపోయారనే చెప్పుకోవచ్చు. కూటమికి సంబంధించిన నాయకులు ఇంకా మా ఇష్టం, మమ్మల్ని ఎవరు ఆపలేరు అనే విధంగా తయారయ్యారని చెప్పుకోవచ్చు.